తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి జిల్లా నూతన కార్యవర్గం ఎంపికైంది. జిల్లా అధ్యక్షుడిగా సిరిప్రగడ శ్రీనివాసరావు ఎంపిక కాగా, ప్రధాన కార్యదర్శిగా వేదాంతం కృష్ణ చరణాచార్యులు ఎంపికయ్యారు. నల్గొండ పట్టణం గొల్లగూడలో గల సీతారామచంద్రస్వామి దేవాలయంలో తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి నూతన కమిటీని ఎంపిక చేశారు. ఈ మేరకు తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు పోచంపల్లి రమణరావు నియామక పత్రాన్ని అందజేశారు. జిల్లా అధ్యక్షులుగా సిరిప్రగడ శ్రీనివాస్ శర్మ ఎంపిక కాగా, ప్రధాన కార్యదర్శిగా వేదాంతం కృష్ణ చరణాచార్యులు, ఉపాధ్యక్షులుగా పసునూరి రాంబాబు, సిరిప్రగడ ఆనందరావు, గాదె గిరిధర్రావు, సహాయ కార్యదర్శిగా కంజర్ల యశ్వంతాచార్యులు, కోశాధికారిగా కోలాహలం సంజయాచార్యులు, ప్రచార కార్యదర్శిగా రంగరాజు జగదీష్, కార్యవర్గ సభ్యులుగా మారేపల్లి వెంకటాచార్యులు, గాదె మురళీకృష్ణ, ముడుపు సంతోష్ ఎంపికయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు పోచంపల్లి రమణారావు మాట్లాడుతూ, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర కమిటీ గౌరవ అధ్యక్షుడు, బ్రాహ్మణ సంఘాల జేఏసీ నాయకుడు గంగు ఉపేంద్ర శర్మ ఆదేశానుసారం నూతన జిల్లా కమిటీని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. వేద బ్రాహ్మణుల కోసం బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. నూతన జిల్లా అధ్యక్షుడు సిరిప్రగడ శ్రీనివాస్ శర్మ మాట్లాడుతూ, తనపై ఎంతో నమ్మకం ఉంచి జిల్లా అధ్యక్షునిగా ఎంపిక చేసిన రాష్ట్ర సంఘం బాధ్యులకు సహకరించిన జిల్లా నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. సంఘ బలోపేతంతో పాటు వేద బ్రాహ్మణుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి నల్గొండ జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్న అర్చక జేఏసీ చైర్మన్, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వారి ఆదేశానుసారం ఈ కమిటీని ఎన్నుకోవడం, జిల్లా అధ్యక్షులుగా నల్గొండ జిల్లా అధ్యక్షులుగా సిరిప్రగడ శ్రీనివాస్ శర్మ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి అన్న యువకులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నాలు బ్రాహ్మణులకు చాలా అభినందనీయమైనవి. బ్రాహ్మణులంతా కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు అన్న పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు అన్న నల్లమల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ వేదిక ద్వారా నమస్కారాలు చెప్తూ, తప్పకుండా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొన్ని వేల సంఖ్యలో బ్రాహ్మణులు ఉన్నారు. నేగులు కానివ్వండి, కర్ణాలు కానివ్వండి, వైదికులు కానివ్వండి, వైష్ణవులు కానివ్వండి, వారికి మీ ఆశీర్వాదంతో మేము పురోహితులు, దేవాలయాలు కానివ్వండి, బ్రాహ్మణులు ఎక్కడున్నా కూడా ఉమ్మడి జిల్లాలో మీరు మాకు సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా అందరికీ పేద బ్రాహ్మణులకి ఇల్లు లేనికి ఇల్లు ఇవ్వాలని, అందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని, జిల్లాలో కూడా ప్రతి జిల్లాలో ఒక భవనం మీ హయాంలో బ్రాహ్మణులకు కట్టి ఇవ్వాలని ఈ వేదిక ద్వారా నేను విన్నపం చేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఒక జిల్లా కావాలని కూడా అడుగుతున్నాం. అది అందరికీ పెద్ద మహానుభావులకి, పెద్ద మనుషులకి జిల్లాలుగా నామకరణం చేశారు. రేవంత్ రెడ్డి అన్నగారు కూడా ఒక వేదికలో అన్నారు. అది ఏంటంటే పివి నరసింహారావు జిల్లా ఎక్కడైనా ఉమ్మడి కరీంనగర్, వరంగల్లో ఏర్పాటు చేస్తామని. అది తప్పకుండా అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారి హయాంలో వారు తప్పకుండా తలుచుకుంటే సీఎం గారు చెప్పి ఏదో ఒక నామకరణం చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా బ్రాహ్మణ భవనాలు కానివ్వండి, తెల్ల రేషన్ కార్డు కానివ్వండి, పేద ఇల్లు కానివ్వండి, ఏదైనా కూడా మాకు అందిస్తూ సీఎం గారికి అన్న రేవంత్ రెడ్డి గారికి రికమెండ్ చేస్తూ మీరు తప్పకుండా గత బ్రాహ్మణ పరిషత్తు ఉన్నది, దాన్ని కార్పొరేషన్ ఏర్పాటు చేసి, ఎందుకంటే అన్ని కులాల వారికి అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. తమ యొక్క ఆదేశానుసారాలతో మా బ్రాహ్మణులకి బ్రాహ్మణ భవనాలు, బ్రాహ్మణ కార్పొరేషన్ అంటే డైరెక్టర్, ఒక చైర్మన్, మాకు కూడా విదేశీ విద్య ఏర్పాటు చదువుకున్న వారికి చాలామంది బయట బాధలు పడుతున్నారు, బెచ్చ స్కీమ్లో బాధలు పడుతున్నారు, పేద బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు, వారికి మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారు.
ఈరోజు తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు పోచంపల్లి రమణారావు గారి ఆదేశానుసారంగా జిల్లా కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జిల్లా కమిటీలో నన్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా వేదాంత చరణాచార్యులు గారు, అదేవిధంగా కమిటీ తోటి సహా సభ్యులు అందరూ ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఏర్పాటు చేశారు. దాన్ని మేము కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ, అదే ఇంతకుముందు ఉన్న స్కీముల బెస్ట్ స్కీములు విదేశీ విద్యలకు అవన్నీ తొందరగా అమలు చేయాలని చెప్పి పేద బ్రాహ్మణులు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉండు. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు, మరి ఇండ్లు, గృహ, మరి ఇందిరమ్మ ఇండ్లు అట్లాంటివి ఏర్పాటు చేయాలని, మరి పేద బ్రాహ్మణులకు నల్గొండలో వేద పాఠశాల ఉంది, దానికి ఇంకా అనుమతులు కొన్ని రాలేదు. దాన్ని దయచేసి మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మరి మన జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మన మంత్రివర్యులు మన నల్లమల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ యొక్క మా అందరి తరపున మాకు బ్రాహ్మణులకు పూర్తి సాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై బ్రాహ్మణ.
ఈనాడు బ్రాహ్మణ సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి మన అధ్యక్షులు పోచంపల్లి రమణారావు గారు, అదేవిధంగా శ్రీప్రగడ శ్రీనివాసాచార్యులు గారు బ్రాహ్మణ సంఘాన్ని ఏర్పాటు చేశాం. నన్ను సహాయక అధికారిగా తీసుకొని ఈ యొక్క బ్రాహ్మణ సంఘంలో కలిపినందుకు సంతోషంగా ఉంది. తద్వారా బ్రాహ్మణులకు ఎంతో సేవ చేసేటువంటి భాగ్యాన్ని నాకు కలిగించారు. అదేవిధంగా మా యొక్క సహాయ సహకార బ్రాహ్మణులకు, అదేవిధంగా బ్రాహ్మణులందరం కూడా ఐక్యమై మనకు కావలసినటువంటి ఇళ్ళు, తెల్ల రేషన్ కార్డులు ఇత్యాదికాలు మనల్ని కూడా ఒక జాతిగా గుర్తించి వారిని కూడా ఇవ్వాలి అని చెప్పి దానికి తగినటువంటి బ్రాహ్మణులకు ఇచ్చేటువంటి వాటిని కూడా ఇళ్ళకు కానీ వాటికి కానీ సహాయ సహకారాలు చేస్తూ వీరిని కూడా గమనించాలి అని చెప్పి కోరుకుంటున్నాను. జై శ్రీమన్.